మకర రాశి వాళ్ళకి ఈ యొక్క డిసెంబర్ నెల చాలా విశేషకరమైనటువంటి ప్రభావతత్వం ఉన్నది. వీళ్ళు కుటుంబ సుఖ సంతోషాలతో, పుత్ర లాభంతో, వృత్తి ఉద్యోగాల్లో పూర్తిగా అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని చవిచూస్తారు. వీళ్ళు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి పీరియడ్ ఇది మకర రాశి వాళ్ళకి. వీళ్ళు ఏదనుకుంటే అది నెరవేర్చడానికి ఆస్కారం ఉంది. వీళ్ళకి మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. అవకాశాలతో పాటు అధికారుల యొక్క సహాయ సంపత్తులు కూడా ఉంటాయి. వినోద విలాస కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. అంతేకాకుండా శుభ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాలు పంచుకుంటారు. వృత్తిరీత్యా కూడాను అధికంగా సంపాదిస్తూ దానికి తగ్గట్టుగా ధన వ్యయం కూడా చేస్తారు. ఎప్పుడూ కూడా లక్ష్మీ రాగానే ఖర్చు పెట్టాలి అనే తలంపు ప్రతి వాళ్ళు మానుకోవాలి. మనిషికి దాచిందే యోగం. అంటే పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి. ఈ సూత్రాన్ని ప్రతి వాళ్ళు గనక గ్రహిస్తే మాత్రం అందరం బాగుపడతాం. ఈ విషయాన్ని గుర్తెరగాలి ప్రతి వాళ్ళు. ఇక్కడ మకర రాశి వాళ్ళు కూడా నాకేంట్లే అని అనవసరమైనటువంటి ధనవ్యయం చేయకూడదు సుమా. వీళ్ళు కొలవవలసినటువంటి దైవం సాక్షాత్తు పరమశివుడు. శివాభిషేకం చేసుకోవాలి. మాస శివరాత్రి ఉపవాసం ఉండాలి. అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా గులాబీ, క్రీమ్ కలర్స్ డ్రెస్సులు వాడచ్చు. వీరు కొలవవలసిన దేవుడు పరమేశ్వరుడు. వీరి యొక్క మంత్రం సదాశివ, ఎల్లవేళలా సుఖాన్ని ఇచ్చేవాడు అని అర్థం. సదాశివనామం మకర రాశి వారికి సర్వవిధ సంపత్తుల్ని ప్రసాదించుగాక.